ఇప్పుడు అది రామాయణం నిజానికి శ్లోకాలు చదువుతూ ప్రవచనం చేయమని కాదుగా, ప్రవచనం ఒక ప్రయోజనానికి, బాగా అర్థం అవడం కోసం ప్రవచనం. అది పాటలుగా శ్లోకాలు పాడడం కోసం ఇచ్చారు వాల్మీకి మహర్షి యథార్థానికి. అందుకే పాడడం నేర్పారు లవకుశులకు. వాళ్ళిద్దరూ ఉత్తమ శిష్యులు కనుక వాళ్ళిద్దరికీ రామాయణాన్ని ఎలా పాడాలో నేర్పారు. వాళ్ళు నేర్చేసుకున్నారు, గురువుగారు మాకు బాగా వచ్చిందండి, ఇప్పుడు మేము రామాయణం పాడగలం 24,000 శ్లోకాలు అన్నారు. మొదటి ప్రదర్శన ఇవ్వాలి కదా, ఎక్కడ ఇవ్వాలి అంటే వాల్మీకి మహర్షి ఆశ్రమానికి ఎందరో ఋషులు మునులు అందరూ వచ్చారు. ఆయన అన్నారు, ఇవాళ సాయంకాలం అందరూ కూర్చోండి, మీ అందరికీ లవకుశులు రామకథ వినిపిస్తారన్నారు. వాళ్ళందరూ కూర్చున్నారు. కూర్చున్న తర్వాత లవకుశులు ఇద్దరు వచ్చి రామాయణ గానం చేశారు. రామాయణ గానం చేస్తే ఋషులు ఏం చేయాలి? ఆశీర్వచనం చేయాలి. చాలా బాగుందో, చాలా బాగా పాడారు, మీరు వృద్ధిలోకి రావాలి అని ఏవో రెండు పనసలు చదివి ఆశీర్వచనం చేయాలి. వాళ్ళు ఏం చేశారంటే గబగబా ఒక ఆయన లేచి ఆయన కట్టుకోవడానికి ఉన్న రెండో పంచె, ఆయన 100 పంచెలు ఎందుకు పట్టుకెడతాడు? ఎక్కడికెడితే అక్కడికి రెండు పెట్టెలు పట్టుకెడతాడా? ఒంటి మీద ఓ బట్ట, చేత్తో ఓ బట్ట, స్నానం చేస్తే ఇది పిడుచుకుని ఆడేసుకుంటాడు, అది కట్టుకుంటే ఇది స్నానం చేస్తాడు, అంతే తృప్తి. ఆయన దగ్గర ఉన్న పంచి ఇచ్చేశాడు. ఇంకో ఆయన ఆయన దగ్గర ఉన్నటువంటి దర్భలతో కూడుకున్న చాప ఇచ్చేశాడు. ఇంకొక ఆయన ఆయన దగ్గర ఉన్న పాత్ర ఇచ్చేశాడు. ఇవి లవకుశులకు ఎందుకు ఉపయోగపడతాయి? వాళ్ళకి అనవసరం. అంటే వాళ్ళు ఎంత ఆనందాన్ని ఎంత శాంతిని పొందేశారంటే వాళ్ళ దగ్గర ఏమున్నాయో అవి ఇచ్చేశారంతే. అవి వాళ్ళకి ఏం ఉపయోగపడతాయని ఇచ్చారు అన్నదాంతో సంబంధం లేదు. అంటే ఈ మాట చెప్పినప్పుడు నాకు ఒకటి గుర్తొస్తుంది. నేను నా జీవితంలో బాగా జ్ఞాపకం ఉండిపోయిన సభ ఒకటి ఉంది నాకు. నేను ఇప్పటిదాకా ఎప్పుడు ఎక్కడా చెప్పాల ఏ సభలో, ఎందుకు ఇక్కడ చెప్తున్నాను. ఇది దిల్కుష్ నగర్లో ఉంది, అందుకని ఇక్కడ వచ్చింది నాకు అది. అందుకని నేను ఒక సభలో ఉపన్యాసం చేశాను. చేసిన నాకు డబ్బులు అవి పుచ్చుకునే అలవాటు లేదు దేవుడి దయ వల్ల, ఇది ఏదో ఈశ్వరుడు ఇచ్చిన వాక్ అని చెప్తుంటాను. వాళ్ళు నాకు అట్ట పెట్టి ఇచ్చారు. ఏమిటండి ఇది అని అడిగాను. అంటే అబ్బాయి ఏం పెద్ద విలువైంది కాదండి, ఇది మీరు ఉంచుకోవాలని మా కోరిక, మీకు ఇచ్చాం, అందులో ఏం పెద్ద విలువైనవో ఏదో బంగారం కుందులో ఏం పెట్టలేదు లేండి బాబు, పట్టుకెళ్ళండి అన్నారు. సరే ఏదో పాపం అంతా చెప్తున్నారు పెద్దవాళ్ళు మర్యాదస్తులు, ఎందుకు కాదనాలని పట్టుకెళ్ళాను. పట్టుకెడితే నా భార్య చూసి ఏమిటంటే ఆ పెట్టింది, ఏమో నాకు తెలియదే, వాళ్ళంత విలువైంది మాత్రం కాదన్నారు, ఏమిటో చూడు అన్నాను. అని వెళ్ళి స్నానం చేసి వచ్చే లోపల ఆ పెట్టి తీసింది. పెట్టెలో పెట్టి, పెట్టెలో పెట్టి, పెట్టెలో పెట్టి, ఇన్ని పెట్టెలు విప్పితే అందులో ఏముందంటే ఇలా మెలికలు తిరిగినటువంటి ఒక ఊచ.
దానికి ఒక కోతి కింద ఉంది. ఆ కోతిని ఇలా పట్టుకుని ఇలా ఎక్కిస్తే అది గిరగిర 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 తిరుగుతూ పైకి ఎక్కి చాలా మెల్లగా తిరుగుతూ కిందకి దిగుతోంది. నేను అది పట్టుకుని చాలా రోజులు ఆలోచించాను, ఇది నాకు వాళ్ళు ఎందుకు ఇచ్చారు అని. నాకు ఎప్పటికీ మాత్రం అర్థం కాలేదు. రామాయణమైనా కొంత అర్థమైంది కానీ వాళ్ళు నాకు ఎందుకు ఇచ్చారో అర్థం కాలేదు. ఆయన నాకు తర్వాత ఒకసారి తటస్థపడ్డాడు. తటస్థపడితే నేను ఆయన్ని అడిగాను, ఏమన్నా నాకు అది ఎందుకు ఇచ్చారండి మీరు అని అడిగాను. అడిగితే, ఏమండి ఏదైనా ఇస్తే మీరు వద్దంటారు, మేము ఏదన్నా ఇచ్చినది విలువైనది కాకూడదు, కానీ ఇది ఎందుకు ఇచ్చారని మీరు ఆలోచించి చాలా మార్లు అది పట్టుకోవాలంటే అది బాగుంటుందేమో అనిపించి ఇచ్చాం, మీరు పట్టుకున్నారు కదా అన్నాడు. నేను చాలా ఆశ్చర్యపోయాను ఆయన ఆలోచన ధోరణి.